Welcome to SVN news. నా పేరు వనజ. విశాఖ ఉత్తర నియోజకవర్గం టిడిపి, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మాజీ ఎంఎల్ఏ పెనుమత్స విష్ణుకుమార్ రాజు ఈ రోజు మురళీనగర్, బర్మకాలనీ, అయ్యప్ప నగర్లో పర్యటించారు. 2014 ఎమ్మెల్యేగా సేవలు చేసిన వాటిని గుర్తు చేశారు. అలాగే 2024లో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని ఓటర్లను కోరారు.
ఈ గ్రామస్తులందరికీ కూడా తెలుసు. అట్లాగే నేను 2019లో ఓడిపోయిన తర్వాత కూడా కొన్ని సమస్యలు నా దగ్గరికి తీసుకుని వస్తే కలెక్టర్ గారి దగ్గరికి ఇంకా మిగిలిన వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి దాన్ని ఇబ్బంది లేకుండా చూడవలసిన ప్రయత్నం మా వరకు మేము చేయటం జరిగింది. అట్లాగే ఈ 5 సంవత్సరాల పరిపాలన కాలము చాలా దారుణమైన పరిపాలన జరిగింది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. పెట్రోల్ ధర పెరిగిపోయింది, డీజిల్ ధర పెరిగిపోయింది, గ్యాస్ ధర పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగిపోయింది, ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసే పరిస్థితి వచ్చింది. అత్యంత దారుణమైన దుర్మార్గమైన ప్రభుత్వం వచ్చి ఈ పనులు చేసింది. అలాగే మద్యపాన నిషేధం చేసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్కి మేము వచ్చి ఓటు అడుగుతానని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మద్యపాన నిషేధం చేయలేదు. అత్యంత దారుణంగా మద్యం అలవాటు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే మనం ఓటు వేయకూడదు. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి తప్పనిసరిగా ఈ కాలనీ వాసులందరూ కూడా మాకు ఓటు వేయవలసిందిగా కోరుతున్నాము. ఒకటి, కమలం గుర్తు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. కమలం గుర్తు బ్యాలెట్ లో 4వ పేరులో ఉంటుంది. అట్లాగే సైకిల్ గుర్తు పార్లమెంటు అభ్యర్థి భరత్ గారు పోటీ చేస్తున్నారు. వారికి కూడా మీరు ఓటు వేసి మమ్మల్ని పార్లమెంటుకి, మమ్మల్ని ఇద్దరిని కూడా, ఒకరిని పార్లమెంటుకి, రెండోకి అసెంబ్లీకి పంపిస్తే ఇక్కడ ఉన్న సమస్యలు నేను తప్పనిసరిగా తీరుస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే ఏర్పాటు, దగ్గరలోనే కట్టి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద చేస్తాము. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడో దూరంగా 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు దూరంగా సైట్లు ఇచ్చి ప్రజల్ని ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవం. అవన్నీ కూడా మళ్ళీ మేము రివ్యూ చేసి దాన్ని క్యాన్సిల్ చేయించుకుని ఇక్కడే దగ్గరలో ఉండేటట్టు ఎక్కడ దగ్గరగా వీలవుతే అక్కడ ఇల్లు కట్టి వాళ్ళకి నిర్మాణం చేసి వారందరికీ కూడా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ సమస్య కూడా తప్పనిసరిగా మేము తీరుస్తాము. అట్లాగే దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తాము. ఇదివరకు ప్రధానమంత్రి బీమా యోజన ఉండేది. అవన్నీ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలోనే అవి జరిగినాయి. తర్వాత ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దాన్ని ఏమీ పట్టించుకోలేదంటే అంతకంటే దారుణం లేదు. ఈ కాలనీలోనే సుమారు 5-6 మంది చనిపోవటం అంటే చాలా బాధాకరం. వాళ్ళకి కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థికంగా సహాయం చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అటువంటిది ఏమీ చేయకపోవటం అనేది అన్యాయము. తప్పనిసరిగా మేము వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళకి సహాయపడటానికి అవకాశం ఉంటుందో చూసి వారికి సహాయపడేటట్టు చేస్తున్నాం. ఎవరన్నా హాస్పిటల్ బిల్స్ అయితే దాని బిల్స్ మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి. అది మేము ఏ విధంగా అవకాశం ఉందా అనేది మనకి ఇప్పుడు తెలియదు. అది గెలిచిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి దానిపైన ఏదైనా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.